పనికిరాని వీడియోలు మొత్తం వైరల్ అవుతాయి. సమాజానికి పనికి వచ్చే ఒక్క వీడియో వైరల్ కాదు. దరిద్రం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. My name is Deepak. ఈ వీడియో చాలా బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్. ఎవరైతే బెట్టింగ్ ఆడుతున్నారో ఈ రోజుల్లో బెట్టింగ్ వల్ల డబ్బులను పోగొట్టుకుంటున్నారు. చివరకు సూసైడ్ చేసుకొని తన ప్రాణాలను ఇంకా తన తల్లిదండ్రులను, భార్య పిల్లలను అనాథలుగా చేస్తున్నారు. ప్లీజ్ ఎవరైతే బెట్టింగ్ ఆడుతున్నారో ఈ వీడియో చూడకుండా పర్వాలేదు, మీ బెట్టింగ్ ఆడే ఫ్రెండ్స్కు ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో బెట్టింగ్ మోజులో పడి ప్రాణాలను పోగొట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆశకు హద్దు ఉండదు, ఆశ ఎప్పటికీ చావదు. ఆశ అన్నది ఒక వ్యక్తిని చంపి మరణాన్ని గెలుస్తుంది. ఈ ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్ ఎన్నో కుటుంబాలలో విషాదం నింపుతుంది. ఇంట్లో ఒకరి వ్యసనం మొత్తం కుటుంబం పాలిట శాపంగా మారుతుంది. నీకు తెలుసా, ఈ ప్రపంచంలో మద్యం త్రాగుడు, వ్యభిచారము, జూదం చాలా డేంజర్. ఈ జూదం, బెట్టింగ్ అనే వ్యసనం ఒక వ్యక్తి జీవితాన్ని మొదలుకొని ఆర్థిక స్థితి నుండి ఆరోగ్య స్థితి వరకు దెబ్బతీస్తుంది. ఈ బెట్టింగ్ అనే జూదంలో నిన్ను కాపాడేవాడు ఎవరు ఉండరు, నిన్ను నువ్వే తప్ప. ఆశ అనేది సూసైడ్ వరకు తీసుకొని పోతుంది. నేను నిన్న, ఈరోజు, అంతకుముందు రోజు వార్తలు చూస్తూనే ఉన్నా. నేను పది లక్షలు పోగొట్టుకున్నా, లక్ష రూపాయలు పోగొట్టుకున్నా, ఇరవై ఐదు లక్షలు పోగొట్టుకున్నా అని కామెంట్స్ చేసేవాళ్ళు తప్ప నేను బెట్టింగ్లో గెలుచుకున్నా అనేవాడు లేడు. జీరో. ఎవరికో వందలో ఒకరికి వస్తున్నాయని బెట్టింగ్ ఆడడం తప్పు. వందలో ఒకరికి వస్తున్నాయంటే మిగతా ఎంతమంది పోగొట్టుకుంటున్నారో తెలియదా? వినపడడం లేదా? కనిపించడం లేదా? ఎందుకంటే నీకు ఫ్రీగా డబ్బు సంపాదించాలనే ఆశ అనే జబ్బు రోగం వచ్చింది. ఎవరైనా బెట్టింగ్ ఆడుతున్నారా? వాళ్ళకి చెప్తున్నా, ఆడకండి. అది యాభై రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు. మీరు పదివేలు సంపాదిస్తే పదిహేను వేలు పోతాయి, లక్ష రూపాయలు సంపాదిస్తే రెండు లక్షలు పోతాయి, కోటి రూపాయలు సంపాదిస్తే రెండు కోట్లు పోతాయి. అంతే చెప్తున్నా, పోవడం గ్యారంటీ. అంటే వచ్చినప్పుడు బెట్టింగ్ ఆపబుద్ధి కాదు, పోయినప్పుడు ఆపాల్సి వస్తుంది. మనకు వచ్చినప్పుడు ఆపేసే దమ్ము ఉంటే ఆడాలి, లేకపోతే వద్దు. బెట్టింగ్లో లాస్ ఎందుకు అవుతుందంటే, మనుషులకు ఆస్తులు అంతస్తులు ఎందుకు పోతాయంటే, బెట్టింగ్లో డబ్బులు వచ్చినప్పుడు మస్తు మజా ఉంటుంది, పోయినప్పుడు ఆడడానికి డబ్బులు ఉండవు. పోయినప్పుడు ఆడడానికి డబ్బులు లేనప్పుడు పోగొట్టుకోవటానికి ఆస్తులైనా ఉంటాయి. ఏమి లేనప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళి ఏం చేయాలో తెలియక సూసైడ్ చేసుకోబుద్ధి అవుతుంది. ఈ రోజుల్లో చాలామంది పది రూపాయలు వంద రూపాయలతో స్టార్ట్ చేసి లక్ష, పది లక్షలు, కోటి రూపాయలు పోగొట్టుకొని అప్పులు చేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గర, బంధువుల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర ముఖం చూపించలేని అవమానంతో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారంటే ఆశతో ఏం పని చేయకుండా ఫ్రీగా సంపాదించాలి అనే చాలామంది బెట్టింగ్ విషయంలో మోసపోతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, బెట్టింగ్ అంటే ప్రాణాలతో చెలగాటం అని గుర్తుపెట్టుకోండి. డబ్బులు లేకపోతే ఎలాగోలాగా బతకవచ్చు, కానీ బెట్టింగ్ ఆడితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు డబ్బులు పోగొట్టుకుంటావు, సూసైడ్ చేసుకోవాలి అనే ఆలోచన వస్తుంది.
నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడున్నాడు, వద్దు అనుకున్నా మీకు చెప్తున్నా. వానికి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. వాని అకాడమిక్ ఇయర్లో వాడు చదివే రోజుల్లో వాడే క్లాస్ ఫస్ట్. అయితే ఒకరోజు ఐపీఎల్లో బాగా బెట్టింగ్ వేసి ఒకసారి, రెండవసారి, మూడవసారి డబ్బులు గెలుచుకున్నాడు. తర్వాత వేలల్లో లక్షలల్లో ఆడడం మొదలుపెట్టాడు. మొత్తానికి డబ్బులు పోయినవి బాకీలు చేశాడు, అప్పులు చేసి పారిపోయాడు. వాళ్ళ ఊరికి రావాలంటే దొంగతనంగా వచ్చి నైట్కు నైట్ ఎవరికి కనిపించకుండా వెళ్తాడు. ఎందుకంటే ఊర్లో ఊరు మొత్తం అప్పులు చేశాడు. నాకు అర్థమైనది ఏంటంటే బెట్టింగ్ జోలికి వద్దు, డబ్బులు లేకున్నా పర్వాలేదు. చివరికి బెట్టింగ్ అనే ఆశలో పడి డబ్బులు గెలుచుకోవాలి అనే మోజుల్లో అన్నీ పోగొట్టుకొని చనిపోయే పరిస్థితి ఎదురవుతుంది. అసలు ఇది బెట్టింగే కాదు, బ్లాక్ హోల్. లోపలికి వెళ్ళడం తప్ప బయటికి రావడం అనేది ఉండదు. అక్కడ వందలు వేలతో మొదలైన మాయాజూదం చూస్తుండగానే లక్షలకు చేరుతుంది. ఆపై అప్పుల ఊబిలో చిక్కుకొని రెండు జోబులు ఖాళీ అవుతాయి. అత్యాశతో కొందరు, వ్యసనాల జారిపడి మరికొందరు ఆన్లైన్ బెట్టింగ్కు అలవాటు పడి నిండు జీవితాలను బలి చేసుకుంటున్నారు. తర్వాత కుటుంబాలను సైతం చంపుతున్నారు ఈ బెట్టింగ్ వల్ల. ఈ రోజుల్లో ఫార్టీ పర్సెంట్ ఇంటర్నెట్ వాడేవాళ్ళు ఈ బెట్టింగ్ ఆన్లైన్లో ఆడుతున్నారు. ఈ బెట్టింగ్కు ఎటువంటి మందులు లేవు, వాళ్ళను వాళ్ళే రక్షించుకోవాలి. చాలామంది ఏమనుకుంటుంటారంటే బెట్టింగ్లో ఫ్రీగా డబ్బులు సంపాదించి ఆ డబ్బులతో సంతోషంగా ఉండొచ్చు అనుకుంటుంటారు. గుర్తుపెట్టుకోండి, ఫ్రీగా వచ్చిన డబ్బులు ఎంత ఫాస్ట్గా వస్తాయో అంతే ఫాస్ట్గా పోతాయి. నువ్వు బాగా డబ్బులు సంపాదించాలని ఆశపడతావు, కానీ ఆ డబ్బులు నిన్ను నాశనం చేస్తాయి. సంతోషం ఉండదు. అధికంగా డబ్బులు ఉండడం వలన బీపీ, షుగరు, అలసట, సోమరి ఇలాంటి రోగాలు వస్తాయి. కేవలం డబ్బు వలన శత్రువులు కూడా ఎక్కువ అవుతారు. గుర్తుపెట్టుకో, డబ్బులు లేనివాడు కష్టపడేవాడు డబ్బులు ఉన్నా లేకున్నా ప్రశాంతంగా, సంతోషంగా, ఎటువంటి రోగాలు లేకుండా, టెన్షన్ లేకుండా ఉంటున్నారు. అర్థమైందా? కోట్లు పెట్టని దొరకని సంతోషం కష్టపడేవాడి దగ్గర సంతోష నిజమైన సంతోషం అనేది ఉంటుంది. ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉంటాయో వారి దగ్గర అన్ని కష్టాలు, రోగాలు. ఈ బెట్టింగ్ మోజులో పడి ఎన్నో అప్పులు చేసి తన తల్లిదండ్రులను మోసం చేసి భార్య పిల్లలను అనాథలుగా చేస్తున్నారు చాలామంది. ఈ బెట్టింగ్ వల్ల ఎన్నో అబద్ధాలు, చివరికి చనిపోయేలా చంపేంతలా క్రూరంగా తయారవుతున్నారు. ప్లీజ్ ఈ వీడియోతో అయినా బెట్టింగ్ ఆపేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.